ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక వ్యాపారి ఒక రామచిలుకను తెచ్చుకుని పంజరంలో పెట్టాడు. స్వేచ్ఛగా ఉండే చిలుకకు పంజరంలో ఉండడం జైలు శిక్షలా అనిపించింది. ఎలాగైనా సరే ఈ చెరసాల నుండి బయటపడాలి అని నిశ్చయించుకుంది. ఆలోచించగా ఆలోచించగా దానికి ఒక ఉపాయం తట్టింది. అది వ్యాపారిని పిలిచి, నన్ను ఇలా పంజరంలో పెడితే నీకేంటి లాభం? నన్ను వదిలిపెడితే నీకు ఆణిముత్యాల్లాంటి 3 నిజాలు చెబుతాను అంది. వ్యాపారి నవ్వి ఊరుకున్నాడు. మళ్ళీ చిలుకే అంది, మొదటి నిజం చెబుతాను, అది నీకు నచ్చితే నన్ను డాబా పైకి తీసుకువెళ్ళాలి. రెండో నిజం చెబుతాను, అది కూడా నచ్చితే కొబ్బరి చెట్టు మీద కూర్చోవడానికి నాకు అనుమతి ఇవ్వాలి. అప్పుడు మూడో నిజం చెబుతాను, అది కూడా నచ్చితే నాకు స్వేచ్ఛను ప్రసాదించాలి. సరేనా అని వ్యాపారిని అడిగింది. దానికి వ్యాపారి సరే అని ఒప్పుకున్నాడు. చిలుక మొదటి నిజం ఇలా చెప్పింది, ఏది పోగొట్టుకున్నా భవిష్యత్తు మిగిలే ఉంటుంది. ప్రాణంతో సమానమైనది పోయినా దిగులు పడకూడదు. వ్యాపారికి ఈ సలహా బాగా నచ్చింది. చిలుకను డాబా మీదకు వెళ్ళమన్నాడు. రెండవ సలహాగా చిలుక ఇలా చెప్పింది, ఏదైనా సరే నీ కళ్ళతో నువ్వు చూసేదాకా ఏదీ నమ్మద్దు. వ్యాపారికి ఈ సలహా కూడా బాగా నచ్చింది. చిలుక ఎగిరి కొబ్బరి చెట్టు కొసను కూర్చుంది. మూడవ సలహా చెప్పమని వ్యాపారి అడిగాడు. నా కడుపులో 2 వైడూర్యాలున్నాయి, నా కడుపు కోస్తే అవి నీకు లభిస్తాయి అంది. దాంతో వ్యాపారికి కలవరం పట్టుకుంది. అయ్యయ్యో, చిలుకను పట్టుకోలేనే, అనవసరంగా 2 వైడూర్యాలు చేజారిపోయాయే అని బాధపడ్డాడు. చిలుక అందనంత ఎత్తులో ఉంది. ఎలాగైనా చిలుకను పట్టుకోవాలని వ్యాపారి అనుకున్నాడు. అప్పటికే వ్యాపారి ధోరణిని గ్రహించిన చిలుక నవ్వుతూ వ్యాపారితో ఇలా చెప్పింది, నీకు 2 సలహాలిచ్చాను, అయినా నువ్వు పాటించలేదు. ప్రాణంతో సమానమైనది పోయినా బాధపడకూడదని చెప్పాను. అప్పుడే వైడూర్యాలు పోగొట్టుకున్నానే అని బాధపడుతున్నావు. అలాగే నీ కళ్ళతో నువ్వు చూసేదాకా నమ్మొద్దు అని చెప్పాను. కానీ నీవు అలా చేయడం లేదు. నా కడుపులో వైడూర్యాలున్నాయని చెప్పడంతోటే ఒకటే కలవరపడిపోతున్నావు. నా కడుపులో వైడూర్యాలు ఎలా ఉంటాయి? ఒకవేళ ఉంటే నేను ఎలా బ్రతుకుతాను? సలహాలు పాటించిన వారికి సలహాలు ఇవ్వకూడదు అని పెద్దలిచ్చిన సలహాను నేను మర్చిపోలేను. ఇది నా మూడవ సలహా, వస్తాను అంటూ చిలుక రివ్వుమంటూ ఎగిరిపోయింది. వ్యాపారి మొహం సిగ్గుతో చిన్నబోయింది. శ్రీమాత్రే నమః.